పార్టీ ఫిరాయించి జనసేన విమర్శలు సరికాదని మండిపడ్డారు జనసేన పీఎస్సీ సభ్యులు కందుల దుర్గేష్. కాపు నేత హరిరామ జోగయ్య లేఖతో పాటు ఆయన తనయుడు సూర్యప్రకాష్ వైసీపీలో చేరడంపై స్పందించిన ఆయన వైసీపీ మైండ్ గేమ్లో పడొద్దని సూచించారు. జనసేనలో సంపూర్ణ స్వేచ్ఛ ఉన్నప్పటికీ బయటకు రాగానే విమర్శించడం, దూషణలు చేయటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వెంటనే మీకు జనసేన పార్టీ చెడ్డగా అనిపించడం, లేకపోతే అక్కడ ప్రజాస్వామ్యం లేదనేటువంటి మాట ఉపయోగించడం అనేది సమంజసం కాదు. ఇది ఒక రకంగా ఎన్నికల సమయంలో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడడం అనేది మీరు ఇంతకు ముందు నుంచి కూడా ఎలాగే ఆలోచించి ఇప్పుడు తెర తీసేశారా అనేటువంటి మాట మాకు కనబడతా ఉంది. మరో పక్కన మీరు పెద్దలు చేగొండి హరిరామ జోగయ్య గారు జనసేన పార్టీ అభివృద్ధే మా లక్ష్యం అనేటువంటి మాట వారు చెప్తున్నప్పుడు మీరు ఈ రకమైనటువంటి విధానంలో వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. ఇది విజ్ఞులైనటువంటి మీరు ఆలోచించి ఈ రకమైనటువంటి విధానానికి వెళ్ళొద్దనేటువంటి హితవును మేము తెలియజేయదలుచుకున్నాం. అంతేకాకుండా ఈ పార్టీల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి మైండ్ గేమ్లో లేకపోతే వాళ్ళు వేసేటువంటి ట్రాప్లో మీరు పడిపోతున్నారు అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ నేపథ్యంలో మీరు అక్కడ చాలా స్వ స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయనేటువంటి భావనతోటి వెళ్ళటం అనేది సమంజసం కాదు అనేటువంటి మాటని.